హలో అండి, అందరికీ నమస్కారం. మీకు ప్రదక్షిణలు ఎన్ని రకాలు ఉంటాయో తెలుసా? నేను కూడా ఈరోజే తెలుసుకున్నానండి. మీకు తెలియకపోతే తప్పకుండా ఈ వీడియో చూసి ఈ కథ విని మీరు కూడా తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ప్రదక్షిణములు 4 రకాలు. సంపంగి ప్రదక్షిణము, విమాన ప్రదక్షిణము, అంగ ప్రదక్షిణము, ముక్కోటి ప్రదక్షిణము. సంపంగి ప్రదక్షిణము అంటే నడిమి పడికావలి అంటే వెండి వాకిలి. గోపురం యొక్క ప్రాకారానికి మహాద్వార గోపుర ప్రాకారానికి మధ్యన గల సుమారు 30 అడుగుల వెడల్పు ఉన్న ప్రదక్షిణా మార్గాన్ని సంపంగి ప్రదక్షిణం అంటారు. లోపల మనం ప్రవేశించిన వెంటనే ఉండే మొదటి ప్రదక్షిణ మార్గం. పూర్వం ఈ ప్రదక్షిణ మార్గంలో స్వామివారి పూజకు ఉపయోగపడే సంపంగి అంటే చంపక వృక్షాలు దండిగా ఉండినాయట. అందువల్లే దీనికి సంపెంగ ప్రదక్షిణమని, చంపక ప్రదక్షిణమని పేర్లు ప్రసిద్ధిగా ఏర్పడినాయి. తదుపరి విమాన ప్రదక్షిణము అంటే వెండి వాకిలి దాటి లోపల ప్రవేశించగానే కనిపించే మార్గమే విమాన ప్రదక్షిణా పథం. శ్రీ స్వామివారి ప్రధాన గోపురమగు ఆనంద నిలయ విమానమునకు ప్రదక్షిణముగా వెళ్ళే మార్గం కావున ఈ ప్రదక్షిణా మార్గాన్ని విమాన ప్రదక్షిణమని అంటారు. అంగ ప్రదక్షిణము నిత్యం తెల్లవారుజామున శ్రీ స్వామివారికి సుప్రభాతం జరుగుతూ ఉండే వేళల్లో భక్తులు కొందరు పుష్కరిణిలో మునకలిడి తడి వస్త్రాలతో ఆలయం ప్రవేశించి ఈ విమాన ప్రదక్షిణా మార్గంలో ఆలయం చుట్టూ అత్యంత భక్తి ప్రపత్తులతో సాగిలపడి పుల్లుదండాలు పెడుతూ ఉంటారు. అందువల్ల ఈ మార్గాన్ని అంగ ప్రదక్షిణా మార్గం అని అంటారు. నాలుగవది ముక్కోటి ప్రదక్షిణం. శ్రీ స్వామివారి గర్భాలయ ప్రాకారానికి విమాన ప్రదక్షిణం లోపలి ప్రాకారానికి మధ్యన ఉన్న ఈ మార్గమే ముక్కోటి ప్రదక్షిణ మార్గం అంటారు. ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే ఈ ప్రదక్షిణ మార్గం తెరుస్తారు. ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి నాడు అనగా దశమి నాటి అర్ధరాత్రి నుండి ద్వాదశి నాటి అర్ధరాత్రి వరకు తెరిచి ఉంచుతారు. మిగతా సమయాల్లో ఈ మార్గానికున్న ద్వారాలు మూసివేయబడతాయి.
వీటిని వైకుంఠ ద్వారాలు అని అంటారు. అడుగడుగు దండాలవాడ శ్రీ గోవింద, ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.